కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా, తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
దేశానికి ఆదర్శంగా అమ్మ ఒడి, జగనన్న గుండెల్లో పేదోడి గుడి. నాడు నేడంటూ మురిసే ప్రతి బడి, ప్రతి ఇంటికి సేవకుడాయే రుణపడి.
అవ్వా తాత నుంచి యువతి యువకుల దాకా సంక్షేమం చేశాడంటూ ఆంధ్రప్రదేశ్ అంతా గొంతెత్తి చెప్పేదొకటే.
రాజన్న పాలనను మరిపించాడు, సరికొత్త సంక్షేమాన్ని చూపించాడు. నవరత్నాలంటూ ఇచ్చి మెప్పించాడు, తల వంచిన ఆంధ్రుల కీర్తిని నిలబెట్టాడు.
వ్యవసాయం, ఉద్యోగాలు, విద్యా వైద్య రంగాల్లో అభివృద్ధిని చూపాడంటూ కార్మికులు కర్షకులంతా ఎలుగెత్తి చాటేదొకటే.
అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా, తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు పీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ, సై సై.
మేడ మీద అద్దెకొచ్చింది.
ఏమ్మా జలుబు చేసిందా? అశ్వగంధ జ్యూస్ గురించి నీకు ఫార్వర్డ్ చేశాను చూడు.
తులసి అతి మధురం బెనిఫిట్స్ ఫార్వర్డ్ చేశా.
యంగ్ లేడీ, నా దగ్గర
ఏదైనా ఫార్వర్డ్ చేయాలంటే దీన్ని చెయ్యండి.
రెడ్ లేబుల్ న్యాచురల్ కేర్ టీలో ఉన్న ఐదు ఆయుర్వేద మూలికలు లోపల నుండి మిమ్మల్ని స్ట్రాంగ్ చేస్తాయి. Red label natural care.
రోజు ఎండ వల్ల కలుగుతాయి మచ్చలు మరియు డల్నెస్. కేవలం రెండు వేళ్లంత కొత్త glow and lovely brightening sunscreen తీసుకున్నా ఇక సన్ డ్యామేజ్ నుంచి నో వరీ. ఎస్పీఎఫ్ థర్టీ ఎండ నుండి నైన్టీ సెవెన్ పర్సెంట్ వరకు కాపాడుతుంది. ఇంకా విటమిన్ సి సీరం యొక్క పవర్ చేస్తుంది లో నుండి బ్రైట్. అలా కాదు, ఇలా.